సరే, ఈరోజు మనం ధ్యానం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా శ్వాసను ఉపయోగించి చేసే ధ్యానం.
హ్మ్. హ్మ్.
మన ముందున్న ఈ సమాచారాన్ని చదివినప్పుడు నాకొక విషయం చాలా స్పష్టంగా అర్థమైంది.
ఆ, చెప్పండి.
ఇది కేవలం కాసేపు ప్రశాంతంగా కూర్చోవడం, రిలాక్స్ అవ్వడం మాత్రమే కాదని, ఇది మన మెదడుకు ఒక రకమైన ట్రైనింగ్ ఇవ్వడం లాంటిది.
ఖచ్చితంగా.
వర్తమానంలో మనసును నిలపడానికి శ్వాసను ఒక సాధనంగా వాడుకోవడం. వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ ఇందులో చాలా లోతైన విషయాలున్నాయి.
మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ పద్ధతిని విపశ్యన అంటారు.
విపశ్యన
అంటే ఉన్నది ఉన్నట్లుగా చూడటం, అంతర్దృష్టి అన్నమాట. చాలామందికి ధ్యానమనగానే ఒక అపోహ ఉంటుంది.
ఆలోచనలన్నీ ఆపేయాలని కదా?
సరిగ్గా. మనసును ఖాళీగా ఉంచాలి అని అనుకుంటారు. కానీ ఈ సమాచారం ప్రకారం దాని లక్ష్యం మనసును ఖాళీ చేయడం కాదు, దాన్ని మరింత చురుకుగా, ప్రకాశవంతంగా, అప్రమత్తంగా ఉంచడం.
ఓకే ఓకే అంటే మొదటి అడుగు శ్వాసను గమనించడం. అంటే గాలి ముక్కులోకి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు ఆ స్పర్శ, దాన్ని గుర్తించడం.
అవును, ఆ భౌతిక స్పర్శను కనుగొనడం.
అది ముక్కుకొన లోపల కావచ్చు, లేదా పైపెదవి మీద కావచ్చు. ఇది అందరికీ ఒకేలా ఉండదు కదా?
ఉండదు. ప్రతి ఒక్కరికి వారి ముక్కు ఆకారాన్ని బట్టి మారుతుంది. ఆ స్పర్శను పట్టుకోవడమే మొదటి పని. ఇక్కడొక అద్భుతమైన పోలిక వాడారు.
మ్మ్.
ఒక వడ్రంగి రంపంతో చెక్క కోస్తున్నప్పుడు అతను కదులుతున్న మొత్తం రంపపు బ్లేడ్ను చూడ్డు.
నిజమే, అలా చూస్తే కళ్ళు తిరుగుతాయి.
ఖచ్చితంగా. అతను కేవలం రంపపు పళ్ళు చెక్కను ఎక్కడ తాకుతున్నాయో ఆ ఒక్క పాయింట్ మీదే దృష్టి పెడతాడు.
ఓకే.
ఆ ఒక్కచోట దృష్టి పెడితే చాలు, మొత్తం పని జరిగిపోతుంది. అలాగే ధ్యానం చేసేటప్పుడు కూడా శ్వాస ప్రయాణాన్ని మొత్తం వెంబడించాల్సిన పనిలేదు. గాలి మన శరీరాన్ని ఎక్కడైతే తాకుతుందో ఆ ఒక్క స్పర్శస్థానంపై దృష్టి నిలిపితే చాలు.
ఆ ఇది చాలా మంచి పాయింట్. ఎందుకంటే నేను ప్రయత్నించినప్పుడు ఇదే సమస్య వచ్చింది.
చెప్పండి.
శ్వాసను గమనించడం మొదలు పెట్టగానే దాన్ని కంట్రోల్ చేయడం మొదలుపెట్టాను. లోతుగా పీల్చడం, నెమ్మదిగా వదలడం, ఇలా.
ఇది చాలామందికి ఎదురయ్యే అనుభవమే, చాలా సహజం.
అవునా?
ఖచ్చితంగా. దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టొచ్చు. ఈ సమాచారం ప్రకారం మనందరిలో తెలియకుండానే మ్మ్, ప్రతిదాన్ని నియంత్రించాలనే బలవంతపు కోరిక ఉంటుందట.
వావ్!
మనం శ్వాసను నియంత్రించాలని ప్రయత్నించినప్పుడు మనలోని ఆ స్వభావమే బయటపడుతుంది. అయితే ఇక్కడే అసలు సాధన మొదలవుతుంది.
అంటే?
ఆ నియంత్రించాలనే కోరికను గమనించి దాన్ని సున్నితంగా వదిలేయడం. అలా చేయడం ద్వారా మనం జోక్యం చేసుకోకపోవడం అనే ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకుంటాం.
అంటే ఇది యోగాలో చేసే ప్రాణాయామం కాదన్నమాట.
అస్సలు కాదు. ఇక్కడ శ్వాస ఎంత సహజంగా ఉంటే అంత మంచిది.
అంటే మనం నిద్రపోతున్నప్పుడు మన శ్వాస ఎలా దానంతటదే నడుస్తుందో అలాగే వదిలేయాలి. అంటే శ్వాస కేవలం లోపలికి బయటికి వెళ్లడం మాత్రమే కాదు, దానిలో ఎన్నో వైవిధ్యాలుంటాయన్నమాట.
అవును.
ఇందులో పొడవాటి, పొట్టి, లోతైన, నిస్సారమైన శ్వాసలుంటాయని చెప్పారు.
ప్రతి శ్వాసకు ఒక ప్రారంభం, మధ్య, ముగింపుంటుందట.
నిజమే.
దీన్ని ఒక సింఫనీ అంటే సంగీతాలాపనతో పోల్చారు. ఒక సాధారణ శ్వాసలో ఇంత కథ ఉంటుందని నేనెప్పుడూ ఆలోచించలేదు.
నిజమే. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాస కూడా ఒక చిన్న జీవిత చక్రం లాంటిది. పుట్టుక, పెరుగుదల మరియు ముగింపు. మన భావోద్వేగాలను బట్టి, మనస్సులోని ఆలోచనలను బట్టి శ్వాస లయ మారుతూ ఉంటుంది.
ఓ.
దాన్ని గమనించడం మొదలుపెడితే మన అంతర్గత ప్రపంచానికి అదొక కిటికీలా పనిచేస్తుంది.
సరే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కాని అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది.
ఆ
ఎవరైనా సరే కూర్చుని శ్వాసను గమనించడం మొదలుపెట్టగానే మనసు ఎక్కడికెక్కడికో పారిపోతుంది.
కోతి మనసు.
అవును, కోతి మనసు అని చాలా సరైన పేరు పెట్టారు. నిన్న జరిగిన గొడవ, రేపు చెయ్యాల్సిన పని, పాతపాటలు, ఒకటే గందరగోళం.
అది అందరి అనుభవమే. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు.
ఏంటది?
అలా మనసు పరిగెడుతున్నప్పుడు, అయ్యో, నాకు పూర్తిగా పిచ్చిపట్టింది, నా మనసు నా అదుపులో అస్సలు లేదు అనే ఒక షాకింగ్ వాస్తవాన్ని మనం గ్రహిస్తామట.
ఓ my God!
కాని ఇక్కడే అసలు మలుపుంది. ఆ గ్రహింపే పురోగతికి మొదటి సంకేతం.
వావ్! అంటే మన మనస్సు ఇంత అస్తవ్యస్తంగా ఉందని ఒప్పుకోవడమే మొదటి విజయమా?
ఖచ్చితంగా. అదొక మైలురాయి. ఆ గందరగోళం ఎప్పుడూ మనలోనే ఉంది. ధ్యానం దాని గురించి మనకు స్పృహ కలిగించిందంతే.
ఓకే.
దీనికి పరిష్కారం ఆలోచనలను బలవంతంగా ఆపడం కాదు, అది అసాధ్యం.
మరి ఏం చేయాలి?
చెయ్యాల్సింది మనసు దారి తప్పిన ప్రతిసారీ మనల్ని మనం నిందించుకోకుండా చాలా ఓపికగా, సున్నితంగా దాన్ని మళ్ళీ శ్వాసస్పర్శపైకి తీసుకురావడం.
వంద సార్లు దారి తప్పితే?
నూట ఒకటోసారి మళ్ళీ తీసుకురావాలి. పట్టు వదలొద్దు.
ఓకే. ఇక్కడే ఇంకో రెండు ప్రమాదాల గురించి కూడా హెచ్చరించారు.
అవును.
ఒకటి ఆలోచించడం, థింకింగ్. రెండు మునిగిపోవడం, సింకింగ్. ఆలోచించడం ప్రమాదం అనడం నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
మంచి ప్రశ్న.
ధ్యానం అంటేనే ఆలోచనలను గమనించడం అనుకున్నాను. దీనికి దానికి తేడా ఏంటి?
ఇక్కడ ఆలోచించడం అంటే శ్వాసను విశ్లేషించడం అన్నమాట.
ఉదాహరణకు?
ఉదాహరణకు, ఆ ఇది పొట్టి శ్వాస, తర్వాత ఏమొస్తుందో చూద్దాం, ఓహో ఇప్పుడు పొడవుగా ఉంది అని మనసులో మనతో మనం మాట్లాడుకోవడం.
ఓకే, కామెంటరీలాగా.
సరిగ్గా. ఇది శ్వాసను ప్రత్యక్షంగా అనుభవించడం కాదు, శ్వాస గురించి ఆలోచించడం. రెండింటికి చాలా తేడా ఉంది. విపశ్యన అంటే అనుభవించడం, ఆలోచించడం కాదు.
అర్థమైంది. మరి మునిగిపోవడం, మానసిక శూన్య ప్రదేశం అన్నారు. అదంటే ఏంటి?
మునిగిపోవడం అంటే మనసు మసకబారడం, ఒక రకమైన డల్నెస్.
డ్రైవింగ్ చేస్తూ ఎక్కడికో ఆలోచనల్లోకి జారుకుంటాం కదా, అలాంటిదేనా?
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. అక్కడ ఆలోచన ఉండదు, శ్వాసను గమనించడం ఉండదు, దేనిపైనా స్పృహ ఉండదు.
కలలు లేని నిద్రలాంటిదా?
ఖచ్చితంగా. కాని విపశ్యన అనేది ఒక చురుకైన, అప్రమత్తమైన ప్రక్రియ.
మన లక్ష్యం రెండు విషయాలను పెంపొందించుకోవడం. సమాధి అంటే ఏకాగ్రత మరియు సతి అంటే స్పష్టమైన అవగాహన.
సమాధి, సతి.
మునిగిపోయే స్థితిలో ఈ రెండూ లోపిస్తాయి. ఏకాగ్రత లేదు, అవగాహన లేదు. అందుకే అది ప్రమాదం. అది మన సమయాన్ని వృధా చేస్తుంది.
ఓకే, ఇప్పుడు చాలా స్పష్టంగా ఉంది. అయితే ఇన్ని అడ్డంకులు, ప్రమాదాల గురించి విన్న తర్వాత ఒక గంటసేపు మనసును శ్వాసపై నిలపడమనేది దాదాపు అసాధ్యమనిపిస్తుంది.
నిజమే.
ఇది ఎవరెస్ట్ ఎక్కడం లాంటిది.
నిజమే. అందుకే ఈ సమాచారంలో ఒక అద్భుతమైన, చాలా ప్రాక్టికల్ వ్యూహాన్ని సూచించారు.
ఏమిటది?
అదే ఒక్కో శ్వాసను ఒకేసారి తీసుకోవడం.
ఒక్కో శ్వాసను ఒకేసారి తీసుకోవడం. వినడానికి చాలా సింపుల్గా ఉంది.
కానీ ఇది చాలా శక్తివంతమైన టెక్నిక్. నేనొక గంటసేపు ధ్యానం చెయ్యాలి అని పెద్ద లక్ష్యం పెట్టుకోవద్దు.
ఓకే.
కేవలం నేను ఈ ఒక్క ఉచ్ఛ్వాసను దాని ప్రారంభం నుండి ముగింపు వరకు పూర్తి అవగాహనతో గమనిస్తాను అని ఒక చిన్న సంకల్పం చేసుకోవాలి.
అంతేనా?
అంతే. అది పూర్తయ్యాక, సరే, ఇప్పుడు ఈ ఒక్క నిశ్వాసను పూర్తి అవగాహనతో గమనిస్తాను అని మరో కొత్త సంకల్పం.
ఆ.
ఇలా చిన్న చిన్న విజయాలను ఒకదానిపై ఒకటి పేర్చుకుంటూ వెళ్ళాలి. ఒక గంటను గెలవాలని చూడటం లేదు, కేవలం ఒక శ్వాసను గెలవాలని చూస్తున్నాం.
వావ్! ఇది మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది.
అవును,
అంటే గడిచిపోయిన శ్వాస గురించి మరిచిపోవడం, రాబోయే శ్వాస కోసం ఎదురు చూడకపోవడం, కేవలం కేవలం వర్తమాన క్షణంలో ఏం జరుగుతుందో దానిపైనే పూర్తిగా దృష్టి పెట్టడం.
సరిగ్గా చెప్పారు.
ఇది జీవితానికి కూడా వర్తిస్తుంది కదా? మనం పెద్ద పెద్ద లక్ష్యాలు చూసి భయపడతాం. కానీ ఈ రోజు చేయాల్సిన చిన్న పని మీద దృష్టి పెడితే చివరికి ఆ లక్ష్యాన్ని చేరుకుంటాం.
ఖచ్చితంగా. ప్రతి శ్వాస ఒక కొత్త ప్రారంభం. పదిసార్లు మనసు దారి తప్పినా పర్వాలేదు. పదకొండోసారి ఈ ఒక్క శ్వాసపై దృష్టి పెడతాను అని మళ్లీ మొదలుపెట్టాలి. ఈ చిన్న ఆటలో మనం సులభంగా గెలవగలం. ఇలా పట్టుదలతో కొనసాగించడం వల్ల ఏకాగ్రత అనే కండరం బలపడి ఆ కోతి మనసు చేసే గొడవ నెమ్మదిగా తగ్గుముఖం పడుతుంది.
అయితే అంతిమంగా దీని లక్ష్యమేంటి? అతీంద్రియ శక్తులు రావడం, సమస్యలన్నీ మాయమవ్వడం కాదట.
అవి కేవలం అదనపు ప్రయోజనాలు మాత్రమే అని స్పష్టంగా చెప్పారు.
మరి అసలైన బహుమతేంటి?
మనసుకు ఆహ్లాదకరమైన తాజాదనం రావటం.
మనసుకు తాజాదనం.
అంటే మనసుకు ఒక రకమైన ప్రశాంతత, స్పష్టత, కొత్తదనం వస్తాయి. ఆ శక్తిని మనం రోజువారీ జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి వాడుకోవచ్చు.
ఓకే.
అవును, ఇది మనసును పునఃశిక్షణిచ్చే ప్రక్రియ. మన అవగాహన అనే విశ్వంలో జరుగుతున్న ప్రతీదీ అది జరిగినట్లే, అది జరిగినప్పుడే, ఎలాంటి తీర్పుల్లేకుండా, ఎలాంటి భ్రమల పొరలు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడమే దీని అసలు లక్ష్యం.
వాస్తవాన్ని ముఖాముఖి చూడటం.
ఖచ్చితంగా.
మొత్తం విన్న తర్వాత ఈ చర్చ మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచన దగ్గర వదిలేస్తుంది.
ఈ పద్ధతి అంతా నియంత్రించాలనే బలవంతపు కోరికను వదిలేయమని నొక్కి చెబుతోంది. ఇది విన్న తర్వాత మన రోజువారీ జీవితంలో ధ్యానం కాకుండా ఏదైనా ఒక విషయాన్ని నియంత్రించాలనే బలమైన కోరిక కలిగినప్పుడు దానిపై వెంటనే చర్య తీసుకోకుండా ఒక్క క్షణము ఆగి ఆ కోరికను కేవలం గమనించడానికి ప్రయత్నించగల ఒక చిన్న సందర్భం ఏమిటి? ఆ కోరికకు మనం తీసుకునే చర్యకు మధ్య ఉన్న ఆ చిన్న ఖాళీలో మనం ఏమి కనుగొనవచ్చు?